మీ పేరు సార్?
భానోత్ రామారావు, ఎన్ఆర్ఓ రాముతండ, డోర్నకల్ మండలం, మహబూబాబాద్ జిల్లా.
తోటకి ఏం మందు కొట్టినామండి?
తోటకి మార్చి.
ఎన్ని రోజులైంది కొట్టి?
ఇది కొట్టి ఐదు ఆరు రోజులు అయింది ఇవాళకి. అయితే ముందు ఏమైందంటే ఈ తోట నాకు మంచిగా లేదు. ఈ వర్షం వలన పండు ఆకు ఎరుపు, అసలు నాకు వదిలిపెట్టే బుద్ధి అయింది. అయితే ఈ మందు చూసిన నేను మొన్న షాప్లో, సీతారాం షాప్లో చూసినాకనే నాకు ఇది తీసుకున్న డబ్బా. ఇది ఒకసారి యూ- యూట్యూబ్లో చూసిన, రిజల్ట్ బాగుందని అనగానే నేను కూడా ఇది తీసుకురావడం జరిగింది. ఇవాళకి ఆరు రోజులు కొద్దిగా గోతింగ్ మంచిగా ఉంది, నల్లగా ఉంది, ప- ప- పిందెలు గిందెలు కొద్ది- కొద్దిగా నల్లి గిల్లి కూడా పోయింది. దీనివల్ల నా తోట కూడా మంచిగా ఉంది. దీనివల్ల ఇంకోసారి కూడా కొట్టాలని నాకు అనిపిస్తుంది. రై ఆ కొట్టవచ్చు.
ఏరియా రైతులు కొట్టచ్చు కానీ
దీనికి బ్రహ్మాండంగా ఉంది ఇది. రిజల్ట్ మాత్రం బ్రహ్మాండంగా ఉంది ఇది.
పూతలో నల్లిపోయిందండి?
ఆ పోయింది. పూతలో నల్లి పోయింది, తో తెల్ల దోమ పోయింది, ఆ, నల్లి పోయింది మంచిగా. ఇప్పుడు గోతి కూడా బాగుంది. ఇంకా ఇంకో ఇంకో మూడు నాలుగు రోజులు ఇంకా తడి కడితే ఇంకా సూపర్ ఎగ్జామ్గా ఇచ్చినట్టుగా ఉంది నాకైతే. సన్న ఎగురు కూడా సన్న ఎగురు బాగా మంచిగా ఉంది, మంచిగా పోరుసుకొస్తుంది.
మీ మిగతా మీ
అది మందు కూడా కొద్దిగా నాకు కొట్టడంలో మంచిగా ఉపయోగపడ్డది. నాకు కూడా కొద్దిగా సంతోషంగా ఉందండి.
మిగతా రైతులు అయితే కొట్టచ్చు.
కొట్టవచ్చు.
ఎక్కడ వేశారు కమ్మాలు ఇది?
సీతారాం.
సీతారాములు వేశారా?
ఆ,
మరి మీ పక్క రైతులు చెప్తారా అండి?
చెప్తాం.
గాలి భాంజ.